మనం ఇష్టంగా పనిచేస్తే దేన్నైనా సాధిస్తాం అనేటటువంటిది ఒక పద్యం. ఇష్టమైనది ఎటువంటి కష్టమైనా స్వల్ప కృషితోడనేరితి సాధ్యపడును. కృషి మొనర్చునటునది ఋషులకైన తప్పలేదని ఎరుగుము ధరణియందు. అంటే దీని యొక్క భావం చూడండి. కొద్ది కృషితో కష్టమైన పనులు చేయుట అసాధ్యం. అంటే కొద్ది కృషి అంటే చిన్న కృషితోని మనం దేన్ని కూడా సాధించలేం. మనం ఏదైనా కష్టపడి సాధించాలి. అంటే మనం ఏదన్నా ఒకటి కావాలనుకుంటే దాన్ని అహర్నిశలు కష్టపడాలి. కష్టపడితేనే దాన్ని సాధించగలుగుతాం. అయితే ఉదాహరణకు ఒక రైతు పంటలు పండించాలంటే రైతు పగలనక రాత్రనక కష్టపడి ఎన్నో కష్టనష్టాలు ఓర్చుకొని మన కోసం ఎంతో శ్రమిస్తాడు. అదేవిధంగా అతని యొక్క శ్రమకు ఫలితం దొరుకుతుంది. అంటే ఏదైనా కూడా కష్టపడితేనే మనం సాధించగలుగుతాం. కష్టపడకపోతే దేన్ని కూడా సాధించలేం. అంటే కష్టం అంటే చిన్నదిగా ఉండొద్దు, ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు విద్యార్థి విద్యార్థినీలు ఉన్నారంటే వాళ్ళకు మంచి కష్టపడితేనే ఫలితాలు వస్తాయి. అంటే చదివి చదవకుండా కొంచెం కొంచెం చదివితే మరి వాళ్ళు దేంట్లో కూడా రాణించలేరు. రాత్రనక పగలనక ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా విని కష్టపడి బాగా చదవాలి. ఆ విధంగా చదివితేనే మనం విజయాలను సాధిస్తాం. అంటే కష్టపడంది, కృషి చేయంది ఏది కూడా మన ముందరికి రాదు. అంటే ప్రతి దానికి కూడా కష్టం కావాలి, కృషి కావాలి. అందుకే పెద్దలు అన్నారు, కృషి ఉంటే మనుషులు కూడా ఋషులు అవుతారు అని. అంటే కృషి లేకపోతే, పట్టుదల లేకపోతే మానవుడు అనేటటువంటి వాడు దేన్ని సాధించలేడు.
అందుకోసం మనమే దేన్నైనా సాధించాలంటే కృషి అనేటటువంటిది చాలా అవసరం. అదేవిధంగా ఋషులకు కూడా సైతం ఎంతో కృషి. ఒక ఋషి కావాలంటే వాళ్ళు ఎంతో గొప్ప తపస్సు చేయాలి. తపస్సు చేస్తేనే వాళ్ళు ఋషులు అవుతారు. తపస్సు చేయకపోతే ఋషులు కాలేరు. మనం ఉదాహరణకు చెప్పుకున్నట్లయితే రామదాసు ఉన్నాడు. రామదాసుకు శ్రీరామచంద్రుడు ఉట్టిగా కనిపించలేదు. రామదాసు రామస్మరణ చేసిండు. రామ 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 అని రాత్రి అనక పగలనక ఎప్పుడు రాముని యొక్క స్మరణ చేస్తూ ఉంటే అది కూడా ఎన్నో కష్టాలు ఇబ్బందులకు గురై రామదాసు రాముడు కనిపించాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఎన్నో కష్టాలు పడిండు. తానీషా రామదాసును జైల్లో వేపించి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండు. అయినా కూడా రామస్మరణ మర్చిపోలే రామదాసు. ఆ విధంగా ఎంతో కాలానికి కష్టాలు అనుభవించి ఎంతో కృషి చేసి అప్పుడు రాముడు కనిపించాడు. ఎవరికి? రామదాసుకు. అంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఏదైనా కూడా కావాలంటే కృషి చాలా అవసరం. కృషి లేకపోతే దేన్ని సాధించలేము. పట్టుదల అవసరం. అంటే గొప్ప గొప్ప ఋషులు కూడా మరి వాళ్ళు ఏమి ఆహారం తినకుండా గాలిని ఆహారంగా చేసుకొని చెట్ల కింద కూర్చొని భగవంతుని గురించి తపస్సు చేస్తారు. అట్లా చేసినటువంటి వాళ్ళకే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. అందుకోసం మనం కూడా ఏదైనా సాధించాలంటే మనకు కూడా కృషి చాలా అవసరం, పట్టుదల అవసరం. కొంచెం కొంచెం చేస్తే ఏది కాదు. అందుకోసం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మనం కృషితో పనిచేయాలి. కృషితో నాస్తి దుర్భిక్షం అని మనం పట్టుదలతో పనిచేస్తేనే ఏదైనా సాధిస్తాం, లేకపోతే దేన్ని సాధించలేం అనేటటువంటిది ఈ పద్యం యొక్క సారాంశం.